నమస్కారం ప్రజలారా. మన అన్న ఎక్కడికి పోయినా కూడా అవులే కల్లా అవులే అయిపోతాడు, ఏకి నెంబర్ అవులే అవుతాడు. ఎట్టా ఏంది కథ అంటారేమో. సరే, రాష్ట్ర ప్రభుత్వం 10 కోట్ల రూపాయలు పిఎస్ఎఫ్ ద్వారా ఉల్లి రైతులకైతే విడుదల చేసింది. కింటాకెంతో 1200 రూపాయలు ఎంతో, మరి ఏదో మనం అంటే ఉల్లి పండిలేం లేదు కాబట్టి మనకు ఉర్లగడ్డకు ఆలుగడ్డకు తేడా తెలియదు కాబట్టి మనకు పెద్దగా తెలియదు. ఎందుకంటే అన్న మాట్లాడేటువంటి మాటే అది, అన్న బాటలోనే నేను పోతా ఉండా. 10 కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఏపీ ప్రభుత్వం విడుదల చేసినా ఒక వారానికి పోయినాడు ఉల్లి రైతుల్ని పరామర్శించేదానికి. సరే, ఎవరికో కన్న బిడ్డ మన బిడ్డ అని చెప్పుకుంటాడు, అది వేరే విషయం, వాటి గురించి నేను మాట్లాడడంలే ఇప్పుడు. అదేవిధంగా పోతే పోయినోడు ఏం చేయాలయ్యా అంటే హెరిటేజ్ ఫ్రెష్ అనేటువంటి ఈ సంస్థ వాళ్ళు అమ్మేశారా ఉండాదా లేదంటే ఏంది కథ ఏంది కార్ఖానా అనేది తెలుసుకోకుండా అది ఎప్పుడో అమ్మేశారనుకో, ఏది హెరిటేజ్ ఫ్రెష్ అనేది అమ్మేశారు, వాళ్ళ షేర్లు ఉంటే అది ఎవరికో ఇంకొకటికి అమ్మినాడు, మళ్ళీ ఎవరు ఇంకొకడు కొనుక్కున్నాడు, దాంట్లో ఉండే షేర్లు కూడా వాళ్ళు మాకు వద్దురా స్వామి అని చెప్పి ఏదో ఇచ్చేసారు, అయిపోయింది. హెరిటేజ్ ఫ్రెష్లో ఉల్లిపాయలు ఉల్లికాయలు ఎంత రేటు అమ్ముతాడు అంటాడు మనోడు. సరే, మనోడి కంటే అంత దమాకు లేదు, ఏడో లండన్ నుంచి తెచ్చుకుని మాత్రం లేదు వేసుకుంటున్నాడు ముందుకు పోతున్నాడులే అనుకుంటే అన్న వెనకలు ఉండేటువంటి వాళ్ళకు ఎంత దమాకు ఉండదయా, వాళ్ళకి ఎంత దమాకు ఉండదో ఏమో మరి తెలీదు. సరే, అంత దమాకు ఉన్న వాళ్ళైనా ఓరే స్వామి ఇది హెరిటేజ్ వాళ్ళు అమ్మేశారా, ఓన్లీ ఇప్పుడు వాళ్ళు ఏదో ఆ పాలు ఆ పెరుగు ఆ వెన్న నెయ్యి ఆ స్వీటు ఆ దూద్ పేడ అవి అమ్ముకుంటారని చెప్పాల్సింది పోయి మన అంబటి రాంబాబు ఎన్నిసార్లు అన్నాడు, ఆర్కే రోజాని అనింది కదన్నా, హెరిటేజ్ ఐస్ క్రీమ్ నోట్లో పెట్టుకోవడావా అనింది ఆమె. మరి ఆమె అంతగా హెరిటేజ్ ఐస్ క్రీమ్ తింటుంది, నీకు తెలియలేదా? నీకు ఎప్పుడన్నా హెరిటేజ్ ఐస్ క్రీమ్ తెచ్చిలేదా? నీకు మొన్నే కదా, నీకు మొన్న మన హెరిటేజ్ ఏదైతే ఉన్నదో హెరిటేజ్ నుంచి పాలు తీసుకొని వచ్చితే ఈ పాలు నేను తాగను, ఈ పాలు నాకు వద్దు అని చెప్పలేదా నువ్వు? నీకు ఆ రోజు నగిరిలో ఏ విధమైనటువంటి పాలు కాంచిచ్చిందావు నువ్వు చూసావా? ఆమె వాడింది కదా హెరిటేజ్ పాలే స్వామి. ఇప్పుడు ఆమె వాడింది నువ్వే, ఆమె అనింది రోజానే ఏమని, అంత బెల్లం అంత అల్లం అంత చెక్క 1 లీటర్ పాలు మరిగిచ్చి ఒక టీ గ్లాస్ లేక వచ్చినాక తాగుతాడు అన్నా అని చెప్పి ఆమె చెప్పింది. ఇదేమి ఎవరో ఉద్దేశపూర్వకంగా చెప్పింది ఏం కాదు జగనన్న, ఆమె చెప్పిందే నేను చెప్తున్నా. మర్చిపోయి ఉంటారు జనాలు, మళ్ళా ఒకసారి వింటారని చెప్పేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను తప్ప వేరే ఉద్దేశం కాదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా లాంటి ఇప్పుడు ఆ భువనేశ్వరం ఉన్నది హెరిటేజ్ హెడ్డుగా, ఆమె ఈ పడలేము లేనని చెప్పి ఇదో ఇట్లాంటి మాటలు ఉంటాయని చెప్పి ఆమె హెరిటేజ్ ఫ్రెష్ని అమ్మేశారు. ఆమె 2016లోనే ఏదో ఒకరికి అమ్మినారు, మళ్ళీ కరోనా సమయంలో 2020లో వేరే వాళ్ళు కొనుక్కున్నారు. దానికి దీనికి ఏం సంబంధం లే. అది ఒక రవ్వ జ్ఞానం. నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసినావన్నా, నువ్వేం వార్డు మెంబరు కాదు.
వార్డు మెంబర్ అన్నా ఇంకొక రకంగా మాట్లాడతాడు కదా, వార్డు మెంబర్ కన్నా దిగజారిపోయి మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. నీకోడు పక్కన చెప్పేటువంటి వాడు ఏ విధంగా చెప్తున్నాడో తెలియదు, నువ్వు ఏ విధంగా ఆలోచన చేస్తున్నావో తెలియదు, నువ్వు రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి ఏమి సందేశం ఇచ్చావో తెలీదు. దేనికి ఈ అవలే మాటలు? ఎంత నవ్వుల పాలైపోయినావు ఇప్పుడు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఒరే హెరిటేజ్కు హెరిటేజ్ ఫ్రెష్కు తేడా తెలీదా? హెరిటేజ్ ఫ్రెష్ షేర్లు అమ్మేసి మొత్తం ఆ కంపెనీ అమ్మేశారు కదా, అమ్మేసినప్పటికీ కూడా జగనన్న దేనికి ఈ విధంగా అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించేటువంటి పనిలో ఉన్నాడు? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల మీద ఇటువంటి ప్రేమ లేకపోయినా మనం అబద్ధాలు చెప్పే దాంట్లో దిట్టగా ఉన్నామే అని చెప్పి ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఈరోజు. సరే, అటైనా మనం ఏదన్నా అది ఏమన్నా రాష్ట్రంలో ఉండే ప్రజలు నమ్మినారా, దేంతో నవ్వుతున్నారో అర్థం కావడంలే. ఇప్పుడు హెరిటేజ్ ఫ్రెష్ అంటావు, పోయి చూడు, హెరిటేజ్ పార్లర్లు పెట్టుంటారు. ఇప్పుడు మనం పోయేటువంటి మార్గంలో కూడా హెరిటేజ్ పార్లర్లు దొరుకుతాయి. దాంట్లో హెరిటేజ్ ఐస్ క్రీమ్ దొరుకుతుందా, లేదు ఏమన్నా బాదం పాలు దొరుకుతాయా, మిల్క్ షేక్లు ఏమన్నా దొరుకుతాయా, స్వీటు దొరుకుతుందా, వెన్న దొరుకుతుందా, నెయ్యి దొరుకుతుందా, ఏమి దొరుకుతుందో ఒకసారి పోయి చూడు. ఆడేమన్నా ఉల్లిపాయలు అమ్ముతున్నారా, శనగపిండి గోధుమ పిండి అమ్ముతున్నారా అనేది చూడే పోయి నువ్వు. ఈ అవలే మాటలు మాట్లాడి మనం ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినాం 5 సంవత్సరాలు, మనం ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోన్నాం అన్న సోయ లేకుండా వాడెవడో చెప్పినాడు మనం ఏదో మాట్లాడాలా, దారేపోయే దానయ్యలందరూ మనల్ని అచ్చింతలేయాలా అని అనుకుంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. 10 కోట్ల రూపాయలు విడుదల చేసినారు ఉల్లి రైతులకు, 1200 రూపాయలు కింటాకు రేట్ ఇచ్చినారు. ఇచ్చిన తరువాత వారానికి వచ్చి మనం హెరిటేజ్ ఉల్లిపాయలు అమ్ముతారంటే ఎవడు నమ్ముతాడన్నా? ఎందుకు ఈ ఎవలే మాటలు? సో నేనేమంటానంటే హెరిటేజ్లో అయితే 35, ఎంత బాగా హెరిటేజ్లో 35 అన్నావు, మరి నువ్వు ఉన్నావు, నీకు సిమెంట్ ఉన్నది, నీకు సోలార్ పవర్ ప్రాజెక్టులు ఉన్నాయి, సిమెంట్ ఏమన్నా నువ్వేమన్నా రేటు తగ్గించేమన్నా ఇచ్చినావా? పులివెందుల్లో ఉండే ప్రజలకు, నిన్ను నమ్మి ఓట్లు వేసినటువంటి ప్రజలకు సిమెంట్ మూట పైన ఎంత తగ్గించి అమ్మినావు? నీకు ఎన్ని ఇండస్ట్రీలు ఉన్నాయి, వాటిలో ఏమన్నా నీ ప్రజానీకానికి ఏమన్నా తగ్గించి ఏమన్నా ఇచ్చినావా? ఎందుకు ఈ అవలే కోతలన్నీ కూసి ఓడు ఒక మాట ఈడు ఒక మాట అని నా బాధ నేను మళ్ళా దాన్ని వివరణించుకోలేక ఇటువంటి బాధలన్నీ పడతా ఉన్నాం. మనకు వద్దు జగనన్న అని మరొకసారి తెలియజేసుకుంటా ఉండా. ఆ రాసిచ్చే స్క్రిప్ట్ రైటర్ ఎవరున్నాడో వాడన్నా ఒకరు మేలుకొని సోయలో ఉండి రాసియమని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా రాష్ట్ర ప్రజలారా, అన్నకు కొద్దిగా దమాకు ప్రాబ్లం అనేది క్లియర్గా స్పష్టంగా అర్థమైంది. సరే, నేనైతే ఏమి చేయలేను, నేను నా వివరణతో మా పార్టీకు మా అన్నకు డ్యామేజ్ జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత నా మీద ఉన్నది కాబట్టి నేనైతే తప్పకుండా వివరణ ఇవ్వటం జరిగింది. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.